నూనె గింజల పంటల్లో ముఖ్యమైనది వేరుశనగ. రబీలో నీటి వసతి ఉన్న ప్రాంతాల్లో చాలా వరకు రైతులు ఈ పంట సాగు చేస్తారు. ప్రస్తుతం వివిధ ప్రాంతాల్లో వివిధ దశల్లో ఉంది. అయితే కొన్ని ప్రాంతాల్లో పురుగులు ఆశించి తీవ్ర నష్టం కలిగిస్తున్నాయి. ఈ పురుగులను గమనించిన వెంటనే సమగ్ర సస్యరక్షణ చర్యలు చేపట్టాలని తెలియజేస్తున్నారు జమ్మికుంట కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త శ్రీనివాసరెడ్డి.
ఉభయ తెలుగు రాష్ట్రాల్లో రబీలో ప్రధాన పంట వేరుశనగ. గతంలో వర్షాకాలంలో అధికంగా సాగు చేసేవారు. అయితే రకరకాల కారణాల వల్ల సరైన దిగుబడులు రాకపోవడంతో నీటి వసతి గల ప్రాంతాల్లో రబీ పంటగా సాగు చేస్తున్నారు. అక్టోబర్ నుండి డిసెంబర్ వరకు వేరుశనగను విత్తారు. అయితే వివిధ దశల్లో ఉన్న ఈ పంటకు ఇప్పుడు పురుగుల బెడద ఎక్కువైంది. రసం పీల్చే పురుగులు, వేరు పురుగు, పొగాకు లద్దె పురుగులు ఆశించి తీవ్రంగా నష్టపరుస్తోంది. ముఖ్యంగా పొగాకు లద్దె పురుగు పగటి వేళల్లో కనిపించకుండా చెట్ల మొదళ్లలో, భూమి నెర్రల్లో దాగి ఉండి ఉదయం రాత్రి వేళల్లో చెట్లపైకి వచ్చి ఆకులను తినివేస్తుంది. దీంతో కిరణజన్య సంయోగక్రియ తగ్గి ఊడలు తగ్గిపోయి దిగుబడికి నష్టం వాటిల్లుతుంది. కాబట్టి పురుగులు ఆశించినట్లు గుర్తిస్తే సమగ్ర నివారణ చర్యలు చేపట్టాలని సూచిస్తున్నారు కరీంనగర్ జిల్లా జమ్మికుంట కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త శ్రీనివాసరెడ్డి.
ఈ యొక్క వేరుశనగ పంటను కనుక చూసినట్లయితే దాదాపుగా అక్టోబరు, నవంబరు, డిసెంబర్ మాసాల్లో చాలామంది రైతు సోదరులు అందరూ కూడా విత్తుకోవడం జరిగింది. అది కూడా వివిధ దశలలో ఉన్నప్పుడు కనుక చూసినట్లయితే మనకు ఈ యొక్క పొగాకు లద్దె పురుగు ఎక్కువ గమనించడం జరుగుతుంది. ఈ యొక్క పొగాకు లద్దె పురుగు నివారణకు రైతు సోదరులందరూ కూడా ఎకరానికి 4 నుంచి 8 కనుక లింగాకర్షక బుట్టలు కనుక పెట్టుకున్నట్లయితే ఈ యొక్క లింగాకర్షక బుట్టలలో ఈ యొక్క రెక్కల పురుగులను మనం సమర్థవంతంగా అవి అట్రాక్ట్ చేసేసి వాటిలలో కనుక పడ్డప్పుడు అవి చనిపోవడం జరుగుతుంది. అదేవిధంగా ఎక్కడైనా మనకు ఈ యొక్క ఉధృతి కనుక ఎక్కువగా ఉన్నప్పుడు కనుక చూసినట్లయితే దాదాపుగా ఈ యొక్క 0.4 గ్రాములు ఈ యొక్క ఇమామెక్టిన్ బెంజోయేట్ అనే మందును కనుక మనం పిచికారీ చేసుకున్నప్పుడు దీంతో పాటుగా వేప నూనెను కూడా 5 ml కనుక లీటర్ నీటి కనుక కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే ఈ యొక్క పొగాకు లద్దె పురుగు యొక్క గుడ్డు దశలను కానీ లేదంటే లార్వా దశలను కానీ మనం సమర్థవంతంగా నివారణ చేసుకోవచ్చు. అదేవిధంగా వీటి యొక్క ఉధృతి ఇంకా ఎక్కువగా ఉన్నప్పుడు ఈ యొక్క మనకు పాయిజన్ బైట్ విషపు ఎరను కనుక తయారు చేసుకొని కనుక ఈ యొక్క విషపు ఎరను తయారు చేసుకోవడానికి ఎకరానికి 10 కిలోల తౌడు, అదేవిధంగా 2 నుంచి 3 కిలోల బెల్లంను మనం కనుక కరగబెట్టుకొని 10 కిలోల తౌడును కనుక దాంట్లో కనుక కలిపి విషపు ఎరలో మనం ఈ యొక్క క్లోరోపైరిపాస్ అనే మందును అర లీటర్ నుంచి లీటర్ వరకు కలుపుకోవాలి. అదేవిధంగా మోనోక్రోటోఫాస్ అనే మందును కూడా అర లీటర్ నుంచి లీటర్ వరకు కనుక కలిపి సాయంత్రం వేళలలో చిన్న చిన్న ఉండలుగా చేసి కనుక సాళ్ళ వెంబడి కనుక చల్లినట్లయితే ఆ యొక్క తీయదనానికి ఈ యొక్క పొగాకు లద్దె పురుగు యొక్క లార్వాలు అట్రాక్ట్ ఆకర్షింపబడి అదేవిధంగా 3 నుంచి 4 రోజుల కనుక తర్వాత కనుక చూసినట్లయితే ఈ యొక్క పురుగులన్నీ కూడా మనకు చనిపోయి కనిపించడం జరుగుతుంది. అదేవిధంగా మనం వేరుశనగ పంటలో కనుక చూసినట్లయితే ఈ యొక్క కాండం కుళ్ళు తెగుళ్ళను కూడా ఎక్కువగా గమనించడం జరుగుతుంది. ఈ కాండం కుళ్ళు తెగులు రావడానికి ప్రధాన కారణం ఏంటంటే మనకు ఈ యొక్క తామర పురుగులు. ఈ యొక్క తామర పురుగులు రసం పీల్చడం వల్ల మనకు ఒక మొక్క నుంచి ఇంకొక మొక్కకు దాదాపు ఈ యొక్క కాండం కుళ్ళు తెగులు అనేది మనకు రావడం జరుగుతుంది. వాటి నివారణ కనుక చూసినట్లయితే ఈ యొక్క థయోమితాగ్జామ్ అనే మందును 0.2 గ్రాములు కానీ, లేదంటే ఎస్టామిప్రిడ్ అనే మందును 0.2 ml కానీ లీటర్ నీటికి కనుక కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే ఈ యొక్క తామర పురుగును మనం సమర్థవంతంగా నివారణ చేసుకోవచ్చు. అదేవిధంగా అక్కడక్కడ ఇంకా ఈ యొక్క ఉధృతి కనుక ఎక్కువగా ఉన్నప్పుడు ఈ యొక్క ట్రైకోడర్మా విరిడిని 2 నుంచి 4 కిలోలు తీసుకొని 80 నుంచి 100 కిలోల ఈ యొక్క మాగిన పశువుల పేడలో కానీ వర్మి కంపోస్ట్లో కానీ కలిపి గనక మనకు తేమ ఉన్నప్పుడు, నేలలో తేమ ఉన్నప్పుడు గనక వీటిని చల్లుకున్నట్లయితే దాదాపుగా ఈ యొక్క కాండం కుళ్ళు తెగులు కానీ ఎండు తెగులు కానీ రాకుండా సమర్థవంతంగా నివారణ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇంకా వేరుశనగలో ప్రధాన సమస్య మనకు ఈ యొక్క వేరు పురుగు. ఆ యొక్క వేరు పురుగు రావడానికి ప్రధాన కారణం ఏంటంటే మనకు అక్కడక్కడ ఈ యొక్క కంప రేగు చెట్లు కానీ లేదంటే ఈ యొక్క అతిదేయి మొక్కలు కనుక ఉన్నప్పుడు ఈ యొక్క వేరు పురుగు అనేది ఎక్కువ రావడం జరుగుతుంది. ప్రధానంగా వాటిని కనుక తొలగించేసి అదేవిధంగా మనము నీటి తడి ఇచ్చేటప్పుడు కనుక ఈ యొక్క కార్బోఫిరాన్ 3G గుళికలను ఎకరానికి 3 నుంచి 4 కిలోల కనుక చల్లుకొని నీటి తడి కనుక ఇచ్చినట్లయితే ఈ యొక్క వేరు పురుగును మనం సమర్థవంతంగా నివారణ చేసుకోవచ్చు. లేదంటే మనకి ఈ యొక్క క్లోరోపైరిఫాస్ అనే మందును కూడా 2.5 ml litre నీటి కనుక కలిపి పిచికారీ చేసుకున్నా కానీ ఈ యొక్క వేరు పురుగును మనం సమర్థవంతంగా నివారణ చేసుకోవచ్చు.